నమస్కారం అండి, నేను మీ శ్రీకాంత్ అయ్యంగార్. ఈ నెల ఇరవై ఐదో తారీఖున కథానిక అని ఒక అద్భుతమైన సినిమా ట్రైలర్ లాంచ్ అవుతుంది. ఆ, దర్శకులు శ్రీ మారుతి గారు ఈ ట్రైలర్ని లాంచ్ చేస్తున్నారు. ఆ, మీ ఆశీర్వచనాలు కావాలని కోరుతూ కృతజ్ఞుని.
హాయ్, నేనండి మీ షేకింగ్ శేషు. ఈ నెల ఇరవై ఐదో తారీఖున కథానిక అనే మూవీ మారుతి గారి చేతుల మీదుగా, the great director Maruti గారి చేతుల మీదుగా ట్రైలర్ లాంచ్ అవుతుంది. ఆ చిత్రాన్ని మీరందరూ చూడండి. ఎందుకంటే ఈ చిత్రం మనసును హత్తుకునే సినిమా, చాలా బాగా తీశారు. అందులో కూడా చిన్న రోల్ వేశాను అనుకోండి, బట్ సినిమా మాత్రం చాలా బాగుంది. ఆ సినిమాను చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నాను. కథానిక ఈ నెల ఇరవై ఐదున ట్రైలర్ లాంచ్ కాబోతుంది. Thank you.